నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను చాలా విషయాలు హెల్త్కి సంబంధించి మాట్లాడుతూ ఉన్నాను రెగ్యులర్గా హెల్త్ టిప్స్ రూపంలో. కారణం ఏంటో కూడా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. నాకు తెలిసిన ఎన్నో విషయాలు, అలాగే డాక్టర్స్తో రెగ్యులర్గా ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాను కాబట్టి మన హెల్త్ ఛానల్లో. సో వాళ్ళు చెప్పిన ఎన్నో విషయాల్ని నోట్ చేసుకొని మీ అందరికీ చిన్న బిట్స్ రూపంలో తెలియచెప్తే తప్పకుండా పాటిస్తారన్న సదుద్దేశంతోనే అటు అలోపతి కానివ్వండి, ఇటు ఆయుర్వేదిక్ కానివ్వండి, వీటన్నిటిని మిక్స్ చేసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అందులో ఇప్పుడు నేను చెప్పే ఒక ముఖ్యమైన విషయం బాదం. మీలో ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి బాదం పాలంటే? నిజం చెప్పండి. వాటన్నిటినీ కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బయటికి వెళ్తే Badam milk అని చెప్పేసి ఒక సీసాలో అది కొనుక్కొని తాగుతాం. అది ప్రిజర్వేటివ్, ఎన్నో రోజుల కిందట చేసి ఉంటుంది. ఏం కర్మ చెప్పండి, ఎందుకు అలా తాగటం చెప్పండి? మన ఇంట్లోనే హెల్దీగా బాదం మిల్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. నోట్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవటం వలన ప్రిపరేషన్ చాలా ఈజీ, అది చెప్పే ప్రయత్నం చేస్తాను. బట్ దీనివల్ల యూజెస్ ఏమిటో ఒకసారి చూద్దాం. బాదంని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా మీ ఫేస్లో ఉన్నటువంటి ముడతలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏజింగ్ అంటారు కదా, వయసు పైపడి కొద్దీ వచ్చే ముడతల్ని తగ్గిస్తుందట బాదం. జ్ఞాపక శక్తిని పెంచుతుంది, అందంగా కనిపించేలా చేస్తుంది. పుష్కలంగా విటమిన్స్, ఎన్ని రకాల విటమిన్స్ ఉన్నాయో చెప్పనలవి కాదు, అన్ని విటమిన్స్ దాగి ఉన్నాయి బాదాంలో. మరీ ముఖ్యంగా బాదాంని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి, విటమిన్ డి బాగా లభిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే బాదాంని రెగ్యులర్గా ఆహారంలో భాగం చేసుకోవటం వలన మనకి నిద్ర బాగా పడుతుందట. నిద్రలేమి నుంచి బయటపడే అవకాశం బాదాంలో దాగి ఉంది. సో ఈ బాదం ఎలా తినాలి? కొంతమంది అందరూ మ్యాక్సిమం తింటారు. ఇక Badam milk అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు నాకు తెలిసి. సో Badam milk ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చిన్న టిప్ ద్వారా చెప్తాను, తప్పకుండా ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. చాలామందికి కుంకుమ పువ్వు అంటే ఇష్టమే ఉంటుంది, బట్ అది చాలా కాస్ట్ కాబట్టి మ్యాక్సిమం అందరూ కొనే అవకాశం ఉండదు. కాబట్టి కుంకుమ పువ్వు లేని వాళ్ళకి, వాడలేని వాళ్ళకి ఇది చెప్తున్నాను. కుంకుమ పువ్వు వాడితే కొంచెం ఇంత కుంకుమ పువ్వు వేసుకోవాలి పాలల్లో. పాలని బాగా మరిగించాలి. మనం మరిగించేదానికన్నా కాస్త ఎక్కువగా, ఒక రెండింతలు ఎక్కువగా 4-5 పొంగులు వచ్చే వరకు పాలని పొంగించి, మీగడ పాలైతే మీగడని తీసేసి, మీగడ లేని పాలనైతే అలాగే 4-5 పొంగులు వచ్చే వరకు చేసుకొని, షుగర్కి బదులుగా బెల్లం కలుపుకుంటే చాలా మంచిదండి. అంటే ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. షుగర్ వల్ల పెద్దగా యూజ్ ఉండదు. నేను అందుకనే బెల్లం అని చెప్తున్నాను. లేదు మీకు షుగరే మాకు హ్యాపీ అని మీరు ఫీల్ అయితే తప్పకుండా షుగర్నే కలుపుకోండి. బట్ షుగర్ కన్నా బెల్లం చాలా మంచిది. బెల్లాన్ని అలవాటు చేసుకోండి. బెల్లం 2 స్పూన్ల బెల్లం, అంటే తురిమిన బెల్లాన్ని ఒక 2 స్పూన్లు, ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్లో 2 స్పూన్ల బెల్లం, చిటికెడు పసుపు, అలాగే బాదాం మనకి ఒక కప్పు బాదాం తీసుకుంటే అందులో సగం పలుకులుగా చేసుకొని పక్కకు పెట్టుకొని, ఒక సగాన్ని పొడి చేసుకొని దాంట్లో పౌడర్ కలిపేసుకోండి. ఆ తర్వాత ఆ పలుకుల్ని గార్నిష్ చేసుకొని ప్రతిరోజు పిల్లలకి రాత్రిపూట ఈ బాదం పాలు ఇవ్వండి. వాళ్ళ జ్ఞాపక శక్తి మెరుగుపడటమే కాకుండా హాయిగా హ్యాపీగా నిద్రపడుతుంది. ఆ నిద్రలోనే చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. మీరు 8 నుంచి 9 గంటలు పిల్లలు అస్సలు లెగవకుండా పడుకున్నారా, వాళ్ళు 100% ఆరోగ్యంగా ఉన్నట్టే. మధ్యలో కలతలతోనో దేంతోనో నిద్ర లెగుస్తూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం నుంచి పిల్లల్ని దూరం చేయొచ్చు. ఇక పెద్దవాళ్ళకు కూడా సేమ్ అలాగే మీకు హాయిగా నిద్ర పడుతుంది, మీ గట్ హెల్త్ బాగుంటుంది. ప్రతిరోజు ఈవెన్ మీరు డైట్ చేసే వాళ్ళు కూడా ఈ బాదం మిల్క్తో పాటుగా కొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే హ్యాపీగా మీకు అందే పోషకాలన్నీ కూడా అందుతాయి. సో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ టిప్. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి హెల్త్ టిప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.